నన్ను ఎంతగానో ఆదరిస్తున్న తెలుగు ప్రేక్షకులకు నమస్కారములు.
ఆహారంలో ఈ సాధారణ పదార్ధం క్యాన్సర్కు దారితీస్తుంది. మీరు ఏమి తింటారో అదే మీరు. మనమందరం ఈ సామెతను వింటూ పెరిగాము. మరియు ఊహించండి, నేడు ఇది గతంలో కంటే ఎక్కువ బరువును కలిగి ఉంటుంది. ఆహారం మీ ఆరోగ్యంలో కీలక పాత్ర పోషిస్తుంది. సరైన ఆహారం లేకపోవడం వల్ల కొన్ని రకాల క్యాన్సర్ల ప్రమాదం కూడా పెరుగుతుంది. ఊబకాయం ఉన్నవారిలో కొవ్వు ద్రవ్యరాశి కంటే ఆహార కొవ్వు మూలం క్యాన్సర్ అభివృద్ధిలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుందని ఒక ఆకర్షణీయమైన కొత్త అధ్యయనం కనుగొంది. లుడ్విగ్ ప్రిన్స్టన్ యొక్క లిడియా లించ్ నేతృత్వంలోని దశాబ్ద కాలంగా జరిగిన ఒక అధ్యయనంలో ఒక నిర్దిష్ట ఆహార కొవ్వు రోగనిరోధక వ్యవస్థను చురుకుగా అణిచివేస్తుంది మరియు కణితి పెరుగుదలను వేగవంతం చేస్తుందని కనుగొంది. ఈ ఫలితాలు నేచర్ మెటబాలిజంలో ప్రచురించబడ్డాయి. ఊబకాయం మరియు ఆహార కొవ్వు ఊబకాయం రొమ్ము, పెద్ద ప్రేగు మరియు కాలేయం సహా కనీసం పదమూడు ప్రధాన క్యాన్సర్ల ప్రమాదాన్ని పెంచుతుంది. అధిక శరీర కొవ్వు కణితులను లక్ష్యంగా చేసుకుని క్యాన్సర్ ఇమ్యునోథెరపీల ద్వారా ప్రేరేపించబడే బలహీనమైన రోగనిరోధక ప్రతిస్పందనతో కూడా ముడిపడి ఉంది. అయితే, ఈ ప్రభావాలు ఊబకాయంతో నివసించే వ్యక్తులలో పూర్తిగా కొవ్వు లేదా కొవ్వు ద్రవ్యరాశి నుండి ఉత్పన్నమవుతాయా లేదా వారు తినే నిర్దిష్ట ఆహార కొవ్వుల నుండి ఉత్పన్నమవుతాయా అని సంవత్సరాలుగా పరిశోధకులు ఆలోచిస్తున్నారు. కొత్త అధ్యయనం దీనిపై లోతైన అంతర్దృష్టిని అందిస్తుంది.